అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress హైకమాండ్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy గారి వ్యవహారం కనబడుతున్నది. ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలలో Congress పార్టీకి గట్టి దెబ్బ పడ్డది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా Congress కి పెద్ద ఎత్తున దెబ్బ పడ్డది. ఇప్పుడు Revanth Reddy కి ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ స్థానిక సంస్థ ఎన్నికలు. దీంట్లో ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో Congress కు ఎక్కువ ఓట్లు రావాల్సిందే, ఎక్కువ సీట్లు రావాల్సిందే. ఒకవేళ ఎక్కువ ఓట్లు రాకపోయినా, ఎక్కువ సీట్లు రాకపోయినా ముఖ్యమంత్రి Revanth Reddy ప్లేస్లోకి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా భట్టి విక్రమార్క లేకపోతే ఇంకెవరైనా, అంటే Revanth Reddy ప్లేస్లోకి కొత్త ముఖ్యమంత్రి వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. Revanth Reddy ఎందుకు టార్గెట్గా ఉన్నాడు? Revanth Reddy ని Congress హైకమాండ్ టార్గెట్ చేయడానికి గల కారణం ఏంది అంటే, Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు Revanth Reddy పైన అనేకమైనటువంటి కంప్లైంట్స్ ఇస్తున్నారు. Revanth Reddy చెప్తే ఇంటలేడని, ఒకవేళ మేము సజెషన్స్ ఇచ్చినా తీసుకుంటలేడని, ఇష్టానుసారంగా ముందుకు పోతున్నాడని, మేమన్నా మాట్లాడనీకి పోతే పట్టించుకుంటలేడని, అసలు ఒక మంత్రుల లెక్క, మమ్మల్ని ఒక ఎమ్మెల్యే లెక్క, ఎమ్మెల్సీల లెక్క, ఒక ఎంపీల లెక్క చూస్తలేడని, ఇక ఆయన ఇష్టం, నేను ఆడిందే ఆట పాడిందే పాట, నేను ఏది చెప్తే అదే ఫైనల్ అనేటటువంటి తరహాలో Revanth Reddy వ్యవహారం ఉందని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలు చాలామంది ఢిల్లీ హైకమాండ్కు కంప్లైంట్ ఇచ్చినారు. అంతెందుకు, Revanth Reddy ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వ్యవహారంలో, అంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్లు ఎవరికైతే విజయశాంతికి, తర్వాత అద్దంకి దయాకర్కు, తర్వాత నాయక్ సాబ్కి ఇచ్చినటువంటి నేపథ్యంలో Revanth Reddy వీళ్ళకి కాదు ఒక ఐదుగురు మంది పేర్లు ఢిల్లీ హైకమాండ్కు లిస్ట్ రాసి పంపించిండు. సో వీళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తే బాగుంటుందని చెప్పి. కానీ Revanth Reddy రాసి ఇచ్చినటువంటి ఒక్క పేరు కూడా లిస్ట్లో రాలే, ఒక్క పేరు కూడా లిస్ట్లో ఫైనల్ కాలే. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు ఎవరెవరు పేర్లు అయితే చెప్పిరో వాళ్ళకే ఫైనల్ అయింది. మొన్న మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా దాదాపు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో Revanth Reddy పన్నెండు మంది పేర్లు పంపించిండు ఢిల్లీకి. దాంట్లో మూడు పేర్లు, మూడుకు మూడు పేర్లు మీనాక్షి నటరాజన్ చెప్పినటువంటి పేర్లే వచ్చినాయి. ఢిల్లీ హైకమాండ్ డిసైడ్ చేసినటువంటి పేర్లే వచ్చినాయి. Revanth Reddy ని పట్టించుకొని కూడా పట్టించుకోలే. ఆఖరికి మూడు మంత్రి పదవుల పేర్లు వచ్చిన తర్వాత Revanth Reddy ని ఢిల్లీకి పిలిచింది Congress హైకమాండ్. Revanth Reddy ఢిల్లీకి పోయిండు. ఎందుకు పోయిండు Revanth Reddy ఢిల్లీకి అంటే, ఈ ముగ్గు ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినాం, వీళ్ళకి ఏ శాఖలు ఇద్దాం, ఇప్పుడు పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి కదా, ఏది ఇద్దాం, వీళ్ళకి విద్యాశాఖ ఇద్దామా లేకపోతే ఇంకో శాఖ ఇంకో శాఖ, ముగ్గురికి ఏ మంత్రులకి ఏ శాఖలు ఇద్దామని చెప్పి Revanth Reddy తో డిస్కషన్ చేయడానికి Congress హైకమాండ్ Revanth Reddy గారిని పిలిచినారు. ఏ హైకమాండ్ అయినా ముఖ్యమంత్రికి సంబంధించిన సజెషన్ ఫైనల్ అనుకుంటారు. కానీ ఇక్కడ అంత ఉల్టాపుల్ట్ ఉన్నది. Revanth Reddy సజెషన్ మాత్రమే కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సజెషన్ తీసుకున్నారు. Revanth Reddy ఢిల్లీకి పోయిండు, రెండు రోజులు ఉన్నాడు. రెండు రోజుల తర్వాత పొద్దు పొద్దున్నే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇన్విటేషన్ వచ్చింది ఢిల్లీ నుండి. ఇమీడియట్లీ నువ్వు ఢిల్లీకి రావాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎప్పుడు చప్పా చేయకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిపోయిండు. సాయంత్రం భట్టి విక్రమార్కకు ఇన్విటేషన్ వచ్చింది. భట్టి విక్రమార్క చెప్పా చేయకుండా ఆయన ఢిల్లీకి వెళ్ళిపోయిండు. అంటే Revanth Reddy సజెషన్ మాత్రమే కాదు, అంటే ఢిల్లీ హైకమాండ్ Revanth Reddy మాటలే నమ్ముతలేదు, Revanth Reddy ఒపీనియనే ఫైనల్ చేస్తలేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, భట్టి విక్రమార్కకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంటే కొంత చర్చ నడుస్తుంది, Revanth Reddy ప్లేస్లోకి రేపటి రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళిద్దట్లో ఎవరన్నా రావచ్చు. Revanth Reddy పైన మంత్రులు, ఇప్పుడు Revanth Reddy పీసీసీ అయినప్పుడు Congress పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు నచ్చలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళకి వీళ్ళకి నచ్చలే కదా. ఆయనకి ఎట్లా ఇస్తారు, మేము లీడర్లం కాదా, మేము పార్టీ కోసం పనిచేయలేదా, ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయనకు అనుభవమే లేదు, ఆయనకి ఎట్లా పీసీసీ ఇస్తారని చెప్పి చాలామంది పంచాయతీ పెట్టారు. తర్వాత ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడు కూడా చాలామంది ఒప్పుకోలే, ఆయనకి ఎట్లా ఇస్తారు, ఆయన ఒక్కసారి కూడా మంత్రి కాదు, క్యాబినెట్ అనుభవం కూడా లేదు, ఆయనకి ఎట్లా ఇస్తారు, ఆయనకి ఏం తెలుసు అని ఇస్తారని చెప్పి అట్లా కూడా పంచాయతీ పెట్టారు. Revanth Reddy అంటే నచ్చనటువంటి వ్యక్తులు ఉన్నారు ఏది Congress పార్టీలో. హైకమాండ్ కంప్లైంట్ ఇస్తున్నారు, హైకమాండ్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. Pin to pin Revanth Reddy ఏం చేస్తున్నాడు, ఏం కథ అనేది చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నాకు గొంతు పోయింది కొద్దిగా, డిస్టర్బెన్స్ అయితే క్షమించాలి. సో pin to pin Delhi హైకమాండ్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి Revanth Reddy పైన అనేకమైనటువంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. కంప్లైంట్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ హైకమాండ్ Revanth రెడ్డికి ఒక అవకాశం, చివరి అవకాశం ఇది. Revanth Reddy అవకాశాన్ని వినియోగించుకోకపోతే Revanth Reddy ఖచ్చితంగా మరి ఆయన ముఖ్యమంత్రి సీట్ను కోల్పోవచ్చు అనేది ఒక చర్చ. కానీ మొన్న ముఖ్యమంత్రి Revanth Reddy Congress హైకమాండ్కి వార్నింగ్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు తెలుసా? పది సంవత్సరాలు నేనే సీఎం, ఈ తెలంగాణను నేను కాపాడుకుంటా, మీనాక్షి నటరాజన్ గారు కాపాడుకుంటారు, నేనే ముఖ్యమంత్రి టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకు నన్ను కదిలించేటోడు లేడు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు. అంటే హైకమాండ్కి సంకేతాలు ఇస్తున్నాడు, పది సంవత్సరాలు నేనే, మీరు నన్ను దించలేరు, మీరు నన్ను దించితే Congress ఆగమైపోతుంది అనేటటువంటి సంకేతాలు ఇస్తున్నాడు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. సరే, ఇవన్నీ డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు Revanth రెడ్డికి ఉన్నటువంటి ఆప్షన్స్ గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు సీట్లు. ఈ పదిహేడులో Revanth రెడ్డికి ఎనిమిది, Bjp కి ఎనిమిది, ఒకటేమో ఎంఐఎం. Congress కి ఎనిమిది, Bjp కి ఎనిమిది, ఎంఐఎంకు ఒకటి, తర్వాత BRS కు సున్నా. BRS కు గుండు సున్నా వచ్చింది, ఒక్క సీటు కూడా రాలే BRS. అయితే ఢిల్లీ హైకమాండ్ ఏం చేశారు తెలుసా? పది నుండి పన్నెండు రావాలని చెప్పిరట ముఖ్యమంత్రి Revanth రెడ్డికి. ఢిల్లీ హైకమాండ్ పన్నెండు అంటే మన సార్ ఏం చేసిండు, పదిహేను టార్గెట్ పెట్టుకున్నాడు, పద్నాలుగు పదిహేను టార్గెట్ పెట్టుకున్నాడు Revanth Reddy. సీన్ కట్ చేస్తే ఎనిమిది సీట్లు మాత్రమే వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికలలో. అసలు చర్చ ఏంది చెప్పనా, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ Congress. ఏ పార్టీ అయినా ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోర్రి, అధికారంలో ఉన్న పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది.
అధికారంలో ఉన్న పార్టీకి ఒక రెండు సీట్లు ఎక్కువ వస్తే అవును మేము రెండు సీట్లు ఎక్కువ ఎక్కువ గెలిచినాం, ప్రతిపక్షం ప్రతిపక్షమే, అధికారం అధికారమే అనుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ ఉన్నోనికి ఎంత హవా ఉంటుంది, సెకండ్ ర్యాంక్ ఉన్నోనికి ఎంత తేడా ఉంటుంది, థర్డ్ ర్యాంక్ ఉన్నోనికి ఎంత తేడా ఉంటుంది? ఏదున్నా మన క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ కూడా కదా, ఫస్ట్ ర్యాంక్ కూడా లీడరు, సెకండ్ ర్యాంక్ కూడా ఫస్ట్ ర్యాంక్ కూడా రానప్పుడు సెకండ్ సెకండ్ ర్యాంక్ కూడా ఉంటాడు, సెకండ్ కూడా రానప్పుడు థర్డ్. ఇప్పుడు ఇది కూడా అంతే. ఫస్ట్ ర్యాంక్ ఏది Congress, సెకండ్ ర్యాంక్ ఏది ఇప్పుడు Bjp, థర్డ్ ర్యాంకు BRS ఉంటుండే పార్లమెంట్ ఎన్నికలలో. అప్పుడు ఏం జరగాలి? ఫస్ట్ ర్యాంకుకు అట్లీస్ట్ ఒక పన్నెండు సీట్లన్నా రావాలి కదా, పది సీట్లన్నా రావాలి కదా పార్లమెంట్ ఎన్నికల్లో. రాలే. Bjp కి Congress కి పెద్ద తేడా లేదు పార్లమెంట్లో. అప్పుడే రాహుల్ గాంధీ తిట్టిండట, ఒక్క సీటు కూడా ఎక్కువ రాలే, మీరేం మీరేం చూపించుకున్నారు? Bjp కి ఎనిమిది వచ్చినాయి, మీకు ఎనిమిది వచ్చినాయి, తేడా ఏమున్నది? ప్రతిపక్ష పార్టీకి అధికార పార్టీకి తేడా ఏందని చెప్పి రాహుల్ గాంధీ తిట్టిండట. పార్లమెంట్ ఎన్నికలలో కూడా Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చారు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో ఒక్క సీటు ఒక్కటి ఆడ ఫెయిలు, ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా ఫెయిల్ అయిపోయారు. అప్పుడు తిట్టిరట, ఇష్టానుసారంగా చేస్తే నడవదని చెప్పిరట. ఇక తర్వాత Revanth Reddy పర్ఫార్మెన్స్ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఎందుకు చెప్పనా గ్రామ పంచాయతీ అని చెప్తున్నా? మొత్తం అరవై నాలుగు సీట్లు Congress పార్టీకి రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లే వచ్చినాయి. అంటే మొత్తం పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లే వచ్చినాయి. కాబట్టి ఈ పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లు సర్పంచ్ ఎన్నికలలో కూడా రావాలి, సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అరవై నాలుగు సీట్లు రూరల్లో వచ్చినప్పుడు ఇదే రూరల్లో సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి. అదే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి జనం సర్పంచ్ ఎన్నికలలో ఓట్లు వేస్తారు. కానీ ఇప్పుడు Revanth Reddy పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. మామూలు వ్యతిరేకత కాదు. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, పెన్షన్ లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, తులం బంగారం లేదు, రోడ్లు లేవు, కాలేజీలు లేవు, కథ లేదు. మొత్తం వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు, అసలు బగ్గుమనేటటువంటి వ్యతిరేకత ఉన్నది Congress మీద. మరి ఈ వ్యతిరేకత నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలలో ఓట్లు సీట్లు వస్తాయా రావా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఇదే పెద్ద బాధ. Rahul Gandhi I mean Congress high command ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిరట, కేసీఆర్ తాకిడి మీరు తట్టుకోలేరు. ఎందుకంటే కేసీఆర్కి ఇప్పుడు పెద్ద ఎత్తున బలం పెరిగింది. ఈ Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకత కేసీఆర్కు బాగా ఫేవర్ అయింది. మంచో చెడో కేసీఆర్ ఉంటేనే బాగుండు అనేటటువంటి ఆలోచనలు జనాలు వచ్చారు. హైకమాండ్ కూడా చెప్పిరట, సునీల్ కనుగోలు సర్వే చేసినప్పుడు కూడా చెప్పిండట, Congress కు కొంత ఇబ్బంది కాబోతున్నది, BRS కు ఫేవర్ జరగబోతుంది, గ్రామంలో ఉన్నటువంటి జనం ఎందుకో మారుతున్నారు, Congress పైన వ్యతిరేకత ఇంకెక్కువ పెరుగుతుంది, అది పొడగొట్టుకోండి అని Congress కు చెప్పుడుతోటే టకా టకా ఓ ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చిండు, రైతు బంధు వేసి పడేసిండు, కథం. అప్పు తెచ్చిండు, కథం చేసిండు. Revanth Reddy ప్లాన్ ఏంది? కేసీఆర్ పైన జనాలు కొంచెం పాజిటివ్గా పోతురు, అంటే సానుకూలంగా పోతురు, సానుభూతి చూపిస్తున్నారు, అరే కేసీఆర్ మంచి చేసిండు ఓడిపోయిండు అని చెప్పి. కాబట్టి కేసీఆర్ పైన పాజిటివిటీ పొడగొట్టుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఇచ్చుడుతోటి ఇక Congress గ్రేట్, అబ్బా రైతు భరోసా ఇచ్చారు కదా అని అనుకుంటారేమో అని చెప్పి Revanth Reddy ఒక ప్రయత్నం చేసిండు. కానీ అంత ఫెయిల్ అయిపోయింది. జనాలు అనుకుంటారు మరి ఎండాకాలం పంటకు రైతు భరోసా ఎందుకు ఇవ్వలే, ఈ వానాకాలం పంటకు ఎందుకు ఇచ్చినావు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రైతు భరోసా ఇచ్చినావు, అప్పుడు ఎలక్షన్స్ లేవు కాబట్టి రైతు భరోసా గుర్తుకు రాలే. ఇప్పుడు జనాల వర్షన్ అదే కదా. కానీ ఇప్పుడు Revanth Reddy కి ఉన్నటువంటి ఏకైక ఒకటే ఒక అంశం సర్పంచ్ ఎలక్షన్స్. ఈ సర్పంచ్ ఎలక్షన్సే Revanth Reddy కి ఎందుకు అంటున్నా అంటే, ఫస్ట్ సర్పంచ్ ఎన్నికలలో ఒకవేళ Congress కి హండ్రెడ్ పర్సెంట్ వేసుకుందాం, హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో Congress BRS అని కనబడుతుందన్న, Bjp కనబడుతుందా లైట్గా? Congress BRS Bjp. Congress కి ఒక ఎంత దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుందాం. తర్వాత BRS కి ఒక థర్టీ పర్సెంట్, Bjp కి ఒక టెన్ పర్సెంట్ వేసుకుందాం, తర్వాత అదర్స్కి ఒక టెన్ పర్సెంట్ వేసుకుందాం. అంటే ట్వంటీ థర్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇట్లా వేసుకుంటే Congress కి కనుక ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చినాయి అనుకో, Revanth Reddy ముఖ్యమంత్రి సీట్లో కంటిన్యూ అవుతాడు. ఒకవేళ ఇదంతా ఉల్టా అయిందనుకో, ఈ ఫిఫ్టీ పర్సెంట్ BRS కి వచ్చి, ఇదే థర్టీ పర్సెంట్ Congress కి వచ్చి, ఇదే Bjp కి టెన్ పర్సెంట్ వచ్చి, అదర్స్కి ఒక టెన్ పర్సెంట్ ఇట్లా వచ్చిందనుకో, Revanth Reddy ప్లేస్లోకి కొత్త సీఎం, న్యూ సీఎం, కొత్త ముఖ్యమంత్రి రాబోతున్నారు అనేది ఒక చర్చ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీ పర్ఫార్మెన్స్ని బట్టే ఓట్లు వస్తాయి. అంటే గ్రామంలో ఉన్నటువంటి జనం ఏమనుకుంటారు, అభివృద్ధి చూసే ఓటేస్తారు ఫస్ట్. అది అధికారంలో Congress ఉన్నదా, Bjp ఉన్నదా, BRS ఉన్నదా, ఇవన్నీ ఉండయి. అభివృద్ధి చూస్తారు అంతే. సీసీ రోడ్లు వేసిరా వేయలేదా, కొత్త పోళ్ళు వచ్చినాయి రాలేదా, కొత్త బుగ్గలు పెట్టిరా పెట్టలేదా, మాకు రోడ్లు వేసిరా వేయలేదా, మాకు పెన్షన్ వస్తుందా లేదా, మాకు రైతు బంధు పడుతుందా లేదా, మా మహిళలకు రావాల్సిన లబ్ధి జరుగుతుందా లేదా, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి వచ్చిందా లేదా, పెన్షన్లు పడుతున్నాయా లేదా, గివి చూస్తారు గ్రామంలో ఉన్నటువంటి జనం. వాళ్ళు ఎప్పుడు కూడా అభివృద్ధి లబ్ధి చూస్తారు, చూసిన తర్వాతనే ఓటేస్తారు. ఏది అధికార పార్టీ ఏమేం చెప్పింది, అవన్నీ చేసినాయా లేదా అనేది జనాలు డిస్కస్ చేస్తారు. ఊళ్ళే ఊళ్ళే పల్లెటూర్లలో పంచాయతీ నడుస్తుంది, రచ్చబండ కాడ కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. Revanth Reddy పర్ఫార్మెన్స్ని బట్టి, అంటే Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ముఖ్యమంత్రి Revanth Reddy తీసుకుంటాడు. కాబట్టి Revanth Reddy పర్ఫార్మెన్స్ని బట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి. ఒకవేళ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ మూడిట్లో ఎక్కువ సీట్లు కనుక Congress కి రాకపోతే, ఎక్కువ ఓట్లు కనుక Congress కి రాకపోతే Revanth Reddy ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చే అవకాశం ఉండొచ్చు అనేది ఒక చర్చ. ఆల్రెడీ కేసీఆర్ భయంకరమైనటువంటి స్ట్రాటజీలో ముందుకు పోతున్నాడు. కేసీఆర్ ఇన్ఛార్ట, తర్వాత గ్రామ పంచాయతీలో కేసీఆర్ గతంలో చేసినటువంటి కార్యక్రమాలు అన్ని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కేసీఆర్ అప్పుడు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అది ఇది, దళిత బంధు, గొర్రెల పంపిణీ ఇవన్నీ జనాలకు చెప్తున్నారట. పొద్దుగానే మీటింగ్ పెడుతున్నారట BRS వాళ్ళు పోయి ఊళ్ళే ఏడు గంటలకు ఎనిమిది గంటల మీటింగ్ పెడుతున్నారట, పెద్ద మనుషులను పిలిపించుకొని మాట్లాడుతున్నారట. ఏది తర్వాత కొంతమంది కీలక నేతలు ఉంటారు కదా, వాళ్ళందరూ డిస్కస్ చేస్తున్నారట. కేసీఆర్ ఒక మాస్టర్ ప్లానింగ్లో ఉన్నాడు. మళ్ళీ కేసీఆర్ ఒక భారీ బహిరంగ సభ పెడదామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నాడు అనేది ఒక చర్చ.
కాబట్టి ఇప్పుడు కేసీఆర్ని ఎట్లా తలదన్నాలే? Revanth Reddy కి ఉన్నటువంటి బాధ ఏంది? పార్లమెంట్లో కథమైనం, ఎమ్మెల్సీలో కథమైనం, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఫైనల్. ఒకవేళ ఇప్పుడు Revanth Reddy గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనుక తక్కువ సీట్లు వచ్చినాయి అనుకో పరువు పోతుంది. ఎందుకంటే వీళ్ళు గెలిచిందే రూరల్ ప్రాంతాలలో, అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం వచ్చిన సీట్లే రూరల్. అదే రూరల్లో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో కనుక కథమైనాయి అనుకో, అదే పల్లెటూరు జనం మిమ్మల్ని నమ్మలేదు, పల్లెటూరు జనము మిమ్మల్ని మొత్తం బొందబెట్టిర్రు, అదే పల్లెటూరులో ఉన్నటువంటి జనం Congress కి చీగొట్టిర్రు అని చెప్పి ఓ పెద్ద చర్చ నడుస్తుంది. కాబట్టి Revanth Reddy కి ఉన్నటువంటి ఆప్షన్ కేసీఆర్ని ఢీకొట్టాలి. కేసీఆర్ని ఢీకొట్టాలంటే రైతు బంధు ఇచ్చేసిండు, ఏదో పాజిటివ్ వచ్చింది, భూకంపం బదులు కొట్టినామనే రేంజ్లో ఫీల్ అవుతారు వీళ్ళు. కానీ రైతులు అట్లా అనుకుంటలేరు, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టే రైతు బంధు ఇచ్చిరని రైతులు అనుకుంటారు. తర్వాత కేసీఆర్ పైన భయంకరమైన పాజిటివిటీ పెరిగింది ఊళ్ళే. కేసీఆర్ తాకిడి తట్టుకోలేకపోతున్నారు. కేసీఆర్ ఆల్రెడీ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పిండట, మంచో చెడో పల్లెటూర్లలోనే తిరుగుర్రి, మిమ్మల్ని కొట్టినా తిట్టినా చీ అన్నా తూ అన్నా ఏమైనా సరే, మీ పైన కాఫీ పోసినా సరే ఆఖరికి మీరు పల్లెటూర్లలోనే తిరగాలి, మీరు ప్రతి ఊరికి వెళ్ళండి, ఊర్లలో తిరగండి. కేసీఆర్ చెప్పిండట ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు, ప్రజెంట్ ఉన్నటువంటి వ్యక్తులకు మీరు ఊర్లో తిరగండి, పల్లెటూర్లలో తిరగండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి చెప్పండి కేసీఆర్ ఏందో, కేసీఆర్ విలువ వాళ్ళకి తెలవాలి అని చెప్పిండట. కాబట్టి ఇప్పుడు Revanth Reddy కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఏమో పల్లెటూర్లలో తిరిగే పరిస్థితి లేదు. తిరిగితే రైతు బంధు ఏమైంది, పెన్షన్ ఏమైంది, రుణమాఫీ ఏమైంది, మహిళలకు అది ఇస్తాన్నారు, ఇది ఇస్తాన్నారు, ట్రాక్టర్లు అన్నారు, అదన్నారు, విద్యా భరోసా కార్డు అన్నారు, ఏమైందని చెప్పి ఇప్పుడు మొత్తం ఊళ్ళో జనం అడిగే పరిస్థితి ఎమ్మెల్యేలను. కాబట్టి ఎమ్మెల్యేలు భయపడి పోతలేరు. ఎమ్మెల్యేలు అసలు ఊళ్ళో పోవాలంటే భయపడుతురు. కానీ కేసీఆర్ ఏం చేసిండు, Congress పార్టీ ఎమ్మెల్యేలు ఊర్లో పోతలేరు కాబట్టి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు పోండి, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు పోతే అప్పుడు జనాలు ఏమనుకుంటారు, అబ్బా గెలిచిన ఎమ్మెల్యే మన దగ్గరికి రాలేదు, ఓడిపోయినాడన్న మన దగ్గరకు వచ్చిండు, మంచో చెడో కేసీఆర్కే ఓటేద్దామనే ఆలోచనలో జనాలు వస్తారు కదా, ఆ స్ట్రాటజీతో కేసీఆర్ ఉన్నాడు. ఈ స్ట్రాటజీని ఇప్పుడు తట్టుకోలేకపోతున్నారు Congress వాళ్ళు. హైకమాండ్ కూడా చెప్పిందట, కేసీఆర్కు పాజిటివ్ పెరుగుతున్నది, BRS ఎందుకో పాజిటివ్ అవుతున్నది, ఆ పాజిటివిటీని మీరు తప్పించాల్సిందే. Revanth Reddy చేసినటువంటి తప్పులు హైడ్రా, తర్వాత Revanth Reddy చేసినటువంటి కొన్ని తప్పిదాలు, ఈ రైతు భరోసా, తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి, తర్వాత తులం బంగారం ఏమని చెప్తా ఉన్నారు, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల విషయంలో పెద్ద ఫెయిల్, ఇందిరమ్మ విషయంలో మొత్తం వాళ్లకు Congress పార్టీ నేతలకే వస్తుందనేది ఒక పెద్ద చర్చ. కాబట్టి ఇవన్నీ నెగిటివిటీస్ ఉన్నాయి. పల్లెటూరులో ఉన్నటువంటి జనము కొంత Revanth Reddy ని తిడుతుర్రు, Revanth Reddy ని తిట్టి మంచో చెడో కేసీఆర్ ఉంటేనే బాగుండు అనేటటువంటి ఒక స్ట్రాటజీలోకి వచ్చిర్రు. కాబట్టి ఇంకోటి కేసీఆర్ మాస్టర్ ప్లాన్ ఏం చెప్పనా, కేసీఆర్ మెసేజ్లు పంపుతున్నట ఫోన్లో ఫోన్లో మెసేజ్లు ఏంది చెప్పనా, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు దాకా ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు కేసీఆర్కి ఎందుకు ఓటేయాలి అని చెప్పి, మీరు కేసీఆర్కి ఎందుకు ఓటేయాలని కింద పాయింట్స్ అట, ఒక ముప్పై నలభై పాయింట్స్ ఉన్నాయట. దాంట్లో గొర్రెల పంపిణీ, దళిత బంధు, ఆ తర్వాత కేసీఆర్ సంబంధించిన స్కీములు అవన్నీ మొత్తం పెడుతుర్రట. ఫోన్ ఫోన్కి సంబంధించిన వాట్సాప్లలో పెడుతుర్రట. ఆ తర్వాత మెసేజ్లు ఉంటాయి కదా, నార్మల్ మెసేజ్, నార్మల్ మెసేజ్లో పెడుతుర్రట. కేసీఆర్కి మీరు ఎందుకు ఓటేయాలంటే ఇగో ఇవన్నీ చేసిండు కాబట్టి ఓటేయాలి అని చెప్పి గతంలో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ ఫోన్లో మెసేజ్లు పంపిస్తుర్రట BRS పార్టీ వాళ్ళు. అవన్నీ జనాలు చూసి అరే ఇవన్నీ చేసిండు కదా కేసీఆర్, మరి ఈయనకే వేద్దాం తీ ఓటు, Congress వాళ్ళు ఇప్పటిదాకా ఏం చేసారని చెప్పి వాళ్ళు వెరిఫై చేసుకుంటారు కదా. ఇగో కేసీఆర్ ఇది చేసిండు, మిషన్ భగీరథ చేసిండు, ఇది చేసిండు, ఇది చేసిండు, జనాలంతా వెరిఫై చేసుకుంటారు. కేసీఆర్ పంపించిన మెసేజ్ ఒక బాక్స్లా, Revanth Reddy చేసినటువంటి కథ ఒక బాక్స్లా, ఈడ కేసీఆర్ ఇటు Revanth Reddy, ఈయనేం చేసిండు ఈయనేం చేసిండు ఈయనేం చేసిండు ఈయనేం చేసిండు చూసుకుంటారు కదా. మన ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిండు, పది సంవత్సరాల పాలన మంచిగుందా పద్దెనిమిది నెలల పాలన మంచిగుందా అని చెప్పి నాకైతే గమ్మత్ అనిపించింది. పది సంవత్సరాల పాలనకు పద్దెనిమిది సంవత్సరాల పాలనకి ఏమైనా తేడా ఉన్నదా? వాళ్ళు పది సంవత్సరాలు ఉండే పద్దెనిమిది నెలలే ఉన్నాడు, పద్దెనిమిది నెలల భూకంపం భద్రకు వచ్చిందా? పద్దెనిమిది నెలల మొత్తం తెలంగాణ లండన్, ఇస్తాంబుల్, డల్లాస్ చేసేసిండా, అమెరికా చేసేసిండా? పద్దెనిమిది నెలలు ఏం జరుగుతుంది? పద్దెనిమిది నెలలు ఏం చేసిండు? అప్పులు తెచ్చిపెట్టిండు, రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చిండు, రెండు లక్షల రూపాయల అప్పు. ఆఖరికి పైసలు లేకపోతే భూములు అమ్ముకోనికి రెడీగా ఉన్నాడు. నలభై వేల కోట్లకు భూములు అమ్ముకోనికి రెడీగా ఉండు కదా హెచ్సియు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు. ఆయన మనకు తెలియకుండా మస్తు భూములు అమ్మిండు సారు. కోకాపేట భూములు మొత్తం ఎకరాలు ఎకరాలు ఖతం చేసి వాడేసిర్రు. ఓ ఇట్లా మాట్లాడుకుంటే పోతే మస్తుకున్నాయి. కానీ మనం ఇక వీళ్ళ టాపిక్ వేరే కాబట్టి మనం మాట్లాడుతున్నాం. కానీ చాలా పెద్ద పెద్దవి చేసారు Congress వాళ్ళు, చిన్నవి కాదు, చాలా పెద్ద పెద్ద. కాబట్టి కేసీఆర్ తాకినీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఆయన మెసేజ్లు పెడుతుండు, అది ఇది వాళ్ళని వీళ్ళని పిలుచుకొని మాట్లాడుతుండు. ఇప్పుడు మళ్ళీ సభ పెడుతుండట. హైకమాండ్ Revanth Reddy చెప్పారట, మీరు ఎట్టి పరిస్థితులలో ఈసారి బోర్లా పడితే మాత్రం Revanth Reddy సీఎం సీటు ఖతం అవుతుంది. మరి Revanth Reddy అదే ప్లానింగ్లో ఉన్నాడు, పుసుకున్నా నా సీఎం సీటు పోతుందేమో అని చెప్పి ఓ దిక్కు రాహుల్ గాంధీ కలుస్తలేడు, ఢిల్లీకి పోతే రాహుల్ గాంధీ మాట్లాడతలేడు, Congress వాళ్ళు పట్టించుకుంటలేరు. Revanth Reddy కి అదే బాధ అయిపోయింది. ఆయనతో మరి గ్రామ పంచాయతీ ఎన్నికలలో డమాలు కొడితే నా పని డుమాలు అవుతుంది, నన్ను ముఖ్యమంత్రి సీట్లకి వెళ్ళి దించేస్తారు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది, కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలే ఫైనల్. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో నాకు ఎక్కువ సీట్లు వస్తేనే నేను కంటిన్యూ అవుతా, లేకపోతే దిగిపోవాల్సిందే. ఇదో చర్చ. ఇప్పుడు సరే ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలు అంటే పక్కన పెట్టుర్రి, జిహెచ్ఎంసీ మొత్తం అర్బన్, కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలు రూరల్ కదా, వాళ్ళు గెలిచిందే రూరల్, అదే రూరల్ ఇవాళ ఓట్లు రాకపోతే పరిస్థితి ఏంది? కాబట్టి Revanth Reddy కి ఉన్నటువంటి ఆప్షన్ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలే. సర్పంచ్ ఎన్నికలలో తక్కువ సీట్లు వస్తే, తక్కువ ఓట్లు వస్తే, BRS కి కనుక ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, Revanth Reddy దిగిపోవాల్సిందే. అంటే ఇప్పుడు కేసీఆరే టార్గెట్, కేసీఆర్ దెబ్బకు Revanth Reddy సీఎం సీటు దిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు. మరి కేసీఆర్ స్ట్రాటజీలు ఆ విధంగా ఉన్నాయి. చూడాలి మరి ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.